వక్ఫ్ 2024 బిల్ తెచ్చినటువంటి ఫాసిస్ట్ 420 ప్రభుత్వానికి వ్యతిరేకంగా డిసెంబర్ 15వ తేదీన కడప జిల్లా కేంద్రంలో జమాయతే ఉల్మాయ్ హింద్ యొక్క ఆధ్వర్యంలో పార్టీలకు, రాజకీయాలకు, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్క ముస్లిం అక్కడికి చేరుకోవాలని, ఈ వక్ఫ్ బిల్ మాత్రమే కాకుండా ముస్లిం సామాజిక సమస్యల మీద, నేడు ముస్లిం సమాజం ఎదుర్కొంటున్న మౌలిక సమస్యల మీద ఆ యొక్క సదస్సులో చర్చించడం జరుగుతుంది. ప్రధానంగా కొంతమంది కూపస్థ మండుకాలు ఈ మధ్య బయలుదేరారు. వాళ్ళు ఏమిటంటే, వక్ఫ్ బోర్డు తలుచుకుంటే యాడ జెండా పాతేస్తే అది వక్ఫ్ బోర్డు అని కూర్చుంటారు వాళ్ళు. దేవుని మాన్యాలు కబ్జాలు చేస్తుంటారు, అది కబ్జా చేసి ఇది కబ్జా చేస్తుంటారు అంటారు. అయినా వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులనే వక్ఫ్ బోర్డు కాపాడలేకపోతుంది. దానికి ఉదాహరణ బాబ్రీ మసీద్ లాంటివి చాలా ఉన్నాయి. అదే కాకుండా కదిరి ప్రాంతంలో మక్కా ఆలంఖాలి, హజరత్ మక్కా ఆలంఖాలి బాబా రహమతుల్లాహి అలైహి గారి మసీదుకి ఇచ్చిన 500 ఎకరాల భూమి ఇప్పుడు ఎక్కడుందో ఎవరికి తెలియదు. మరి అదేవిధంగా మొన్న ఒక ఆయన చెప్పాడు, ముస్లింలకు ఒక బోర్డు, హిందువులకు హిందూ బోర్డు, క్రిస్టియన్లకు క్రిస్టియన్ బోర్డు, ఇట్లా పెట్టుకుంటూ పోతే ఎన్ని కావాలని చెప్పేసి. అరే బుద్ధి లేని దద్దమ్మ, ఆల్రెడీ దేవాలయ ఆస్తుల సంరక్షణ కోసం ఎండోమెంట్ అనేది ఒకటి ఉండాలి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటారు దానికి. అట్లానే వక్ఫ్ బోర్డు. మరి అదేవిధంగా క్రిస్టియన్లకు సంబంధించి మిషన్ ఉండాలి, వాళ్ళకు క్రిస్టియన్ మిషన్ అని ఉండాలి వాళ్ళ ఆస్తుల పరిరక్షణ కోసం. మరి అదేవిధంగా సిక్కుల కోసం గురుద్వారా ప్రబంధక్ కమిటీ ఉండాలి. మరి జైనులకంటారా, జైన్లు ఎట్లంటే వాళ్ళకు జైనులకు సంబంధించిన పెద్ద ఆస్తులు లేవు, కానీ పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయి. అన్నీ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నాయి, వాళ్ళ ఆధీనంలోనే ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకోకుండా నోరు ఏదో మాట్లాడేస్తే కుదరదు. మేమేమంటామంటే గెజిట్ ప్రకారం ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత మసీదులకు సంబంధించి, మరి దేవాలయాలకు సంబంధించి, మరి ఇతర కమ్యూనిటీలకు సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి ఒక్కటి కూడా గెజిట్ తయారు చేసి ప్రభుత్వం దాన్ని గెజిట్ విడుదల చేసింది. గెజిట్ విడుదల చేసి అభ్యంతరాలు కూడా కోరింది, ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలపండి అని చెప్పేసి. ఆ విధంగా అభ్యంతరాలు తెలిపి వాళ్ళ దగ్గర ఉండే ఆధారాలు చూపించి కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కొంతమంది నిలుపుకున్నారు. మరి ఏవైతే తరతరాలుగా ఎండోమెంట్ వక్ఫ్ బోర్డు కింద, అంటే గుళ్ళు, గోపురాలు, మసీదుల ఆధీనంలో అయితే ఉన్నాయో వాటిని ఎండోమెంట్ వక్ఫ్ బోర్డు కింద అట్లనే కంటిన్యూ చేశారు. మరి వక్ఫ్ బోర్డు అనేది ఏంటి, ఏంది? వక్ఫ్ బోర్డు ఏంటంటే, ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎలా వచ్చినాయంటే, ఉదాహరణకు చెప్తాను. ఒక గొప్ప ధనవంతుడు ఉంటాడు, ఆయనకు చాలా ఆస్తులు ఉంటాయి, సంతానం ఉండదు. మరి అతను ఏం చేస్తాడు? ముస్లిం సామాజిక వర్గం సంక్షేమం కోసము ఏదో ఒక మసీద్ పేరుతో ఆ ఆస్తిని ఇచ్చేస్తాడు. మరి అదేవిధంగా కొంతమంది దాతలు ఫలానా మసీద్కు ఇన్ని ఎకరాలని ఇచ్చేస్తారు, లేదు ఇట్లంటే పీర్ల చావిడికి ఇస్తారు, లేదు ఇట్లంటే మద్రసా కోసం ఇస్తారు. ఆ విధంగా గిఫ్ట్ల కింద ఈ యొక్క కమ్యూనిటీకి, ముస్లిం కమ్యూనిటీకి చెందిన ఆస్తుల్ని కేంద్ర ప్రభుత్వం అజమాయిషి మాత్రమే చేయగలదు. అంతేగాని దీన్ని వక్ఫ్ బోర్డు బిల్లు వక్ఫ్ బోర్డు లేకుండా చేస్తాము, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే ఇంతవరకు జరిగినది ఏమిటంటే, వక్ఫ్ బోర్డులో ఆస్తులు కాపాడుకోవడానికి పవర్స్ లేవు. మరి దానికి ఏదైనా అడ్డగిస్తామంటే ఫోర్స్ లేదు. ఉదాహరణకు మన ఉమ్మడి అనంతపురం జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఆఫీస్ పక్కన ఒక భూత్ బంగ్లా మాదిరిగా పెంకుల కొట్టం ఉండదు ఒకటి. ఏమిటంటే అది జిల్లా వక్ఫ్ బోర్డు కార్యాలయం అంట. దాదాపు వందల కోట్ల రూపాయల ఆస్తులు కలిగినటువంటి వక్ఫ్ బోర్డుకు సంబంధించి వాళ్ళకి ఎగ్జిక్యూటివ్ పవర్స్ కానీ, వెహికల్స్ కానీ, ఎగ్జిక్యూటివ్ కనీసం సరైన కార్యాలయాలు కానీ ఏమీ లేవు. వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ కదిరికి వస్తే ఆయన ఎట్లా అంటే హోటల్ మే ఖానా ఛత్తర్ మే సోనా అన్నట్లు పరిస్థితి. మరి ఈడ చూస్తే వందల వందల కోట్ల రూపాయల ఆస్తులేమో ఉన్నాయి, దీనికి సంరక్షణ లేదు. కాబట్టి ఇది కాకుండా ఏంటంటే చాలామంది మనం కూడా చాలా తప్పులు చేశాం. ఏమిటంటే వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎవరైనా కబ్జా చేసేకోవాలంటే అమ్మే ప్రయత్నాలు చేస్తే అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మనం ఈ ఆస్తుల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వీటిని మన కమ్యూనిటీ కోసం ఏ విధంగా దీన్ని KG to PG వరకు ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కోసం కానీ, లేదా ఆసుపత్రుల నిర్మాణం కోసం కానీ, ఏదైనా చేతి వృత్తుల శిక్షణా సంస్థలు ఏర్పాటు చేసే కానీ, ఈ ఊర్లో కోటీశ్వరులు ఉండారే, వీళ్ళు నల్లీసి కుళ్ళితో ఖర్నా కుడ్డి వరకు హగనా అని తప్పితే వేరే ఆలోచన లేదు. ఉదాహరణ మన పరిస్థితి ఇప్పుడు చూస్తున్నాం చాలా చోట్ల. మరి దాని గురించి ఏమిటంటే ముస్లిం సామాజిక వర్గం నుండి మేధావులు మొద్దు నిద్రను వదిలి జూలు విదిలించుకొని ఈ ముస్లిం సామాజిక సమస్యల మీద ఒక అధ్యయనం చేసి ముస్లింల యొక్క సమస్యల పరిష్కారం కోసం మార్గాలు సూచించాలని చాలామంది విద్యావంతులు, విద్యాధికులు, మేధావులు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మీ జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని సమాధి పాలు చేయకుండా సమాజానికి కోసం ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని ఆలోచిస్తారని చెప్పేసి నేను సవినయంగా మనవి చేసుకుంటున్నా.